Hi friends, welcome to our channel. మన ఛానల్లో ఆషాఢం ఆఫర్స్ గురించి అలాగే రైనీ సీజన్లో ఉపయోగపడే ప్రొడక్ట్స్ గురించి కూడా కొన్ని వీడియోస్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. అలాగే వీడియోని ఎండ్ వరకు తప్పకుండా చూసి ఆఫర్స్ ఎలా ఉన్నాయనేది తెలుసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా శ్రావణం ఆఫర్స్ గురించి కూడా ఎవరికైనా ఏదైనా వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకేమేమి వీడియోస్ కావాలంటే చెప్పండి, తప్పకుండా తీస్తాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈరోజు నేను కేపీహెచ్బీలో ఉన్న మాంగళ్య షాపింగ్ మాల్కి వచ్చాను. ఇక్కడ ఆషాఢం ఆఫర్స్తో పాటు శ్రావణం ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ kg sale తో పాటు సారీ ఫ్రీ అనే ఆఫర్ కూడా ఉంది. సిక్స్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంది kg. అలాగే ఇక్కడ kg సారీ కొంటే హాఫ్ kg saris ఫ్రీ. ఇక్కడ నేను చూపిస్తున్న సారీస్ వచ్చేసి అన్ని kg sale సారీస్. ఇవి వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్న సారీస్ అన్ని synthetic sarees. ఇవైతే kg సిక్స్ ఫిఫ్టీ ఉన్నాయి. అలాగే eight fifty to nine fifty అట్లా మొత్తం ఉన్నాయి. ఇక్కడ ఈ kg కి అయితే టూ పీసెస్ అట్లా వస్తున్నాయి. ఇవైతే క్లాత్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ ఇది చూపిస్తున్న సారీ చూడండి, kg ఎయిట్ ఫిఫ్టీ. ఇవైతే టూ వచ్చినాయి, మేము తీసుకున్నాము, అందుకే టూ వచ్చినాయి అని చెప్తున్నాను నేను. ఇక్కడ చూడండి, ఇవైతే ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా అంతే, ఇదైతే సెవెన్ థర్టీ రూపీస్ ఏమో అట్లా పడుతుంది. ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్. ఇక్కడ ఇంకా నెక్స్ట్ కౌంటర్ వచ్చేసి ఇదైతే ఇక్కడ kg కొంటే ఇక్కడ నెక్స్ట్ ఈ ఫ్రీ కౌంటర్ అని ఉంది కదా, ఇక్కడ హాఫ్ kg ఫ్రీ ఇస్తారంట. ఇవైతే మొత్తం అవే. ఇవైతే క్లాత్ అంతా బాగేం లేవు, అందుకే ఫ్రీ ఇస్తున్నారేమో అనిపించింది. అలాగే ఇక్కడ ఫ్యాన్సీ సారీస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుంచి six hundred, seven hundred, thousand అట్లా ఉన్నాయి. synthetic sarees వచ్చేసి three piece five hundred, two piece four hundred, two piece five fifty అట్లా ఉన్నాయి. ఎవరికైనా ఈ స్టోర్ దగ్గరలో ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. వీడియోనైతే ఎండ్ వరకు చూడండి. ఇక్కడ చూడండి, మీరు చూస్తున్న సారీస్ వచ్చేసి అన్ని synthetic sarees. ఇవైతే చూడండి టూ పీస్ సెవెన్ హండ్రెడ్ అట్లున్నాయి. ఫైవ్ ఫిఫ్టీకి కూడా టూ పీసెస్ ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ కి మాత్రం త్రీ పీసెస్ ఉన్నాయి. అవన్నీ synthetic sarees. ఆ ఇంక ఇవి వచ్చేసి కొంచెం ఫ్యాన్సీ టైప్ ఉంటాయి కదా అవన్నట్టు. ఇవి thousand five hundred, eight hundred అట్లున్నాయి. ఇంకా మీకు ఏమైనా వీడియోలు కావాలి అంటే అయితే తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఏమేమి వీడియోలు కావాలనేది అయితే చెప్తే నేను ఆ వీడియోలు తీయడానికి ట్రై చేస్తాను. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thank you for watching. Bye bye.